హలో అండి, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. ఇవాళ మీకోసం మాదాపూర్లోని ఏ క్వాలిటీ కార్స్కి వచ్చామో. ఇది ఒక సెకండ్ హ్యాండ్ కార్ కన్సల్టెన్సీ. మనతో పాటు మేనేజర్ రామరాజ్ గారు ఉన్నారు. Hello sir.
Hello అండి.
సార్, మన ఏ క్వాలిటీ కార్స్లో ఏ కార్స్ ఉంటాయి?
అన్నీ ఉంటాయండి. స్మాల్ సెగ్మెంట్ నుంచి లగ్జరీ, సెమీ లగ్జరీ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి సార్?
టూ ల్యాక్స్ నుంచి మొదలెట్టుకొని twenty five lakhs, forty lakhs వరకు కూడా.
సో టూ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ వరకు ఉంటాయి. ఓకే, సో కార్స్ పై వారంటీ ఎలా ఉంటుంది సార్?
ఇది only park and sell business అండి.
అంతేనా?
వారంటీలు గ్యారంటీలు ఏమి. It's directly customer to customer contract on commission basis.
ఏముండవా?
On the deal we take two percent as commission.
okay, Two percent commission చేస్తారు అంటే బయ్యర్ నుంచి సెల్లర్ నుంచి.
బయ్యర్ నుంచి సెల్లర్ నుంచి. అండ్ బయ్యర్కి ఫెసిలిటీ ఇస్తాము.
ఓకే.
If you if they want to check the car, go and check the car with the showroom. Already మన దగ్గర అన్ని సర్టిఫైడ్ వెహికల్సే వస్తాయి. మన టెక్నికల్ పర్సన్ కూడా చెక్ చేసిన తర్వాత బండి నాన్ యాక్సిడెంట్ ఉండి మంచిగా ఉంటేనే తీసుకుంటారు బండి, లేకపోతే.
ఓకే, ఎవరైనా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
అన్ని బ్యాంక్స్ నుంచి టైఅప్ ఉంటుంది మనకి.
Okay,
Apart from that, CIBIL score లేని వాళ్ళకి ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. Maruti Swift V X I petrol, ninety nine thousand kilometers driven, single owner, showroom track, four lakhs seventy five thousand negotiable. V X I version petrol,
model sir?
two thousand fourteen model,
Okay,
petrol V X I,
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
four lakhs seventy five thousand negotiable.
So four ల్యాక్లో వస్తుందా?
Four twenty five వరకు వస్తుందండి.
ఓకే, సో గాయస్ చూడొచ్చు, ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కారు, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు.
Hyundai Verna two thousand fourteen model, fifty two thousand kilometers driven, petrol vehicle, S X version ఇది, సిక్స్ ల్యాక్స్ నెగోషియబుల్.
చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది సార్ మ్యాక్సిమం ప్రైస్?
ఇది ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్కి వస్తుందండి. సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ లేదు, vehicle well maintained vehicle.
Okay, model ఏదైనా?
Two thousand fourteen Verna Fluidic. Tata Tiago two thousand nineteen model diesel vehicle, sixty eight thousand kilometers driven, single owner, well maintained, five lakhs twenty five thousand negotiable అని చెప్తున్నాము. ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీలో వస్తుంది వెహికల్ ఇది.
Model sir?
Well maintained Tata Tiago X Z two thousand nineteen model.
So guys చూడొచ్చు, ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలంటే టాటా టియాగో ఇది ఒక బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. చెప్పండి sir next model.
Two thousand eighteen model Nexon X M version, diesel vehicle, manual, seventy seven thousand nine hundred kilometers driven, seven lakhs eighty thousand negotiable, seven lakhs వరకు వస్తుందండి.
సో గాయస్ చూస్తాం, మనకు సెవెన్ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది మనకు two.
Diesel vehicle, the most selling car అండి ఇది.
ఓకే, సో గాయస్ టాటా నెక్సాన్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది, leather seats, dual air bag, two air bags వస్తాయి.
సో ఎన్ని ఉంటాయి సార్ అందులో air bags? Dual air bags? ఓకే, ఇంకా ఫీచర్స్ ఏముంటాయి?
Power steering, power windows, steering controls, automatic control, ఏసీ ఆటోమేటిక్ కంట్రోల్ ఉంటుంది, డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది.
ఓకే, సో గాయ్స్, ఎవరికైతే సెవెన్ ల్యాక్ బడ్జెట్లో టాటా నెక్సాన్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
Two thousand twelve model Polo T D I diesel vehicle, Highline top end version, three lakhs forty five thousand negotiable, kilometer eighty two thousand kilometers driven.
So guys, two thousand twelve model ఇది. సో కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఎంత వస్తుంది sir maximum price?
Three lakhs forty five thousand negotiable, three lakhs వరకు క్లోజ్ అవుతుంది.
సో త్రీ ల్యాక్ బడ్జెట్లో వస్తుంది మనకు. బిల్డ్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా మనకు వోల్క్స్ వ్యాగన్ నెంబర్ వన్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది సేఫ్టీ పరంగా.
Two thousand sixteen model Swift Dzire V D I, only sixty eight thousand kilometers driven, showroom track, well maintained, single owner బండి, five lakhs fifty thousand negotiable అండి. వీడిఐ డిజైర్, ఇవాళ రేపు డిజైర్లు తక్కువ తిరిగిన బండ్లు దొరకడం కష్టం. It's a demand vehicle. Five lakhs fifty thousand negotiable, five lakhs వరకు వస్తుందండి.
ఎంత ప్రైస్ వస్తుంది maximum price?
Two thousand fourteen model.
Model
Honda Amaze V X top end version, petrol, only twenty nine thousand six hundred kilometers driven అండి. Seven lakhs eighty five thousand negotiable, single owner, showroom maintained, well maintained, తక్కువ తిరిగింది బండి, లెస్ డ్రివెన్.
మోడల్ అండి?
Two thousand nineteen model. Two thousand seventeen model Swift V D I, ninety three thousand kilometers driven, showroom track, single owner, five lakhs eighty thousand negotiable, around five lakhs వరకు వస్తుందండి.
Model sir?
Two thousand seventeen model V D I.
So guys చూడొచ్చు, కారు చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైతే ఫైవ్ ల్యాక్ బడ్జెట్లో స్విఫ్ట్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
ఇది ఒక two thousand eleven model Swift Z X I top end version with dual air bag, inbuilt system కూడా ఉంటుంది దీనికి, రేర్ కెమెరా ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. మీకు around three lakhs thirty five thousand బడ్జెట్లో బెస్ట్ వెహికల్ అని అంటే ఇది పెట్రోల్ వెహికల్. ఇది two thousand eleven Swift Z X I, three lakhs seventy five thousand negotiable, three twenty five three thirty వరకు వస్తుంది. Two thousand nineteen model Creta S X optional with sunroof, top end model top end model, sixty seven thousand kilometers driven, single owner, showroom track maintain, fifteen lakhs fifty thousand negotiable, single owner బండి, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఇది అరౌండ్ ఫోర్టీన్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది.
Model sir?
Two thousand nineteen model. Mahindra Marazzo M two M two model ఇది, M two series, twenty twenty one model, seventy six thousand kilometers driven, single owner, nine lakhs fifty thousand negotiable, well maintained company vehicle అండి ఇది. నైన్ ల్యాక్స్ ఫిఫ్టీ చెప్తున్నాము, అరౌండ్ నైన్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది. Hyundai Venue S X optional top end model with sunroof, diesel vehicle ఇది, twenty twenty one model, eleven lakhs fifty thousand negotiable, only sixty one thousand kilometers driven, showroom track, single owner, insurance లేదు.
ఎంత వస్తుంది sir maximum price?
Eleven lakhs వరకు క్లోజ్ అవుతుంది sir. Volkswagen Taigun, one litre engine, automatic with sunroof, top end version, Thirty one thousand kilometers driven, twenty twenty two model, sixteen lakhs fifty thousand negotiable చెప్తున్నాము. మాట్లాడితే around fifteen fifteen fifty fifteen sixty అలా క్లోజ్ అవుతుంది. Single owner, well maintain, showroom track, top end version with all the facilities in the car.
Model ఏదైనా? A year model sir?
Twenty twenty two model అండి.
Okay. ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
ఇది కొత్త బండి వచ్చేసి nineteen lakhs eighty thousand.
Okay. మీ ప్రైస్ ఎంత అన్నారు?
Sixteen fifty negotiable, fifteen seventy వరకు బండి వస్తుంది. Two thousand nine model Magna i twenty petrol. ఇది ఒక యూనిక్ వెహికల్ అని చెప్పొచ్చు. బండికి ఎక్కడ టచ్అప్స్ లేవు, ఒరిజినల్ పెయింట్లో ఉంది. ఓన్లీ యాభై ఆరు వేలు తిరిగింది. Showroom track, single owner, well maintain. Three lakhs sixty thousand slightly negotiable చెప్తున్నాము. Because మీకు ఇలా పదేళ్ళ బండి, పదిహేను ఏళ్ళ బండి, ఓన్లీ యాభై ఆరు వేలు తిరిగిన బండి దొరకదు. It's and very unique and genuine vehicle. Three fifty five negotiable, slightly negotiable. Honda City automatic V X version with sunroof, top end version, only thirty two thousand kilometers driven, twenty twenty one model, thirteen lakhs fifty thousand negotiable, complete showroom maintain, single owner vehicle.
ఎంత ప్రైస్ వస్తుంది sir maximum price?
Twelve seventy five వరకు వస్తుందండి అది.
Two lakhs seventy thousand. Model ఏదన్నారు? చాలా అంటే చాలా బాగుంది.
Twenty twenty one model V X.
Okay, చెప్పండి sir next model.
Mahindra T U V three hundred T six plus top end version,
Model sir?
two thousand nineteen model, single owner, well maintain, eight lakhs ninety thousand negotiable. Seven seater diesel, company maintained vehicles ఇవి, న్యూ షేప్.
ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
ఎయిట్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది.
ఎయిట్ ల్యాక్స్లో వస్తుందా? మోడల్ ఏదైనా sir?
Two thousand nineteen model.
చెప్పండి sir next model.
Kia Seltos twenty twenty model, manual diesel, fifty eight thousand kilometers driven, single owner, fifty seven thousand three hundred kilometers driven, single owner, insurance లేదు. Expecting price thirteen lakhs fifty thousand negotiable. మాట్లాడితే around twelve fifty to thirteen ల్యాక్స్లో close అవుతుందండి.
మోడల్ ఏదైనా?
Twenty twenty model.
So car చూస్తే మనకు లేటెస్ట్ కారే. సో ట్వెల్వ్ ల్యాక్ బడ్జెట్లో వస్తుందంటే చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
X U V five hundred single owner, eighty eight thousand kilometers driven, diesel vehicle, W five version ఇది, ten lakhs ninety thousand negotiable. Twenty twenty model Kia Seltos automatic diesel, only forty forty two thousand kilometers driven, showroom track, well maintained vehicle, fourteen lakhs sixty five thousand negotiable. ఇది Innova Crysta two thousand seventeen model G version automatic, only eighty eight thousand kilometers driven, single owner, eighteen lakhs ninety five thousand negotiable, showroom track maintain, insurance లేదు.
Model sir?
ఇది అరౌండ్ ఎయిటీన్ ల్యాక్స్ వరకు క్లోజ్ అవుతుంది. Two thousand seventeen model G version automatic.
చెప్పండి sir next model.
Tata Hexa seven seater diesel X E version, two thousand eighteen model, showroom track eighty thousand kilometers driven, ten lakhs ninety thousand negotiable, around nine lakhs nine lakhs twenty thousand వరకు క్లోజ్ అవుతుంది.
చెప్పండి sir next model.
Twenty twenty model Ford EcoSport Titanium Plus, top end version, diesel, ninety thousand kilometers driven, single owner, well maintained, nine lakhs fifty thousand negotiable, eight lakhs fifty థౌసండ్కి బండి క్లోజ్ అవుతుంది. Titanium Plus, awesome vehicle, well maintained అండి.
మోడల్ అండి?
Twenty twenty model.
So guys, ఎవరికైతే లేటెస్ట్ కార్ కావాలి, ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఉంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సేఫ్టీ పరంగా మనకు ఫోర్ స్టార్ రేటింగ్ ఉంటుంది.
WagonR two thousand twelve model V X I, sixty eight thousand kilometers driven, three lakhs twenty five thousand negotiable, two lakhs ninety thousand వరకు బండి డీల్ అవుతుంది.
టూ ల్యాక్ నైంటీ ఫైవ్లో వస్తుందా?
టూ నైంటీలో వస్తుంది.
ఓకే. సో గాయస్, ఇది మారుతి WagonR two thousand twelve model. So ఎవరికైతే త్రీ ల్యాక్ బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. Anyway, thank you so much అండి.
Thanks అండి మోహన్ గారు.
మనం ఏ క్వాలిటీ కార్స్లో చాలా కార్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు రామరాజు గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేశాడు. ఇందాక అన్నిట్లో అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.